Hello my subscribers, Kuwait నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మొగోళ్ళకైనా ఆడోళ్ళకైనా కొత్త వీసా పుట్టాలంటే ఎన్ని రోజులు పడుతుంది అని మనకు ఒకరు కామెంట్ అయితే చేసినారు. ఫస్ట్ ఆడవాళ్ళ విషయానికి వస్తే, మీరు కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడే ఆ ఇంట్లో అకామా క్యాన్సిల్ చేసుకొని వచ్చి ఇండియాకు వచ్చిన తర్వాత వేరే ఇంట్లోకి వీసా అప్లై చేసుకుంటానే ఇమీడియట్లీగా మీకు వీసా వచ్చేస్తుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ అకామా క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి. అట్ట కాకుండా మీరు అకామా క్యాన్సిల్ చేసుకోకుండానే ఇంటికి వచ్చినారు, మీకు వేరే ఇంట్లోకి వీసా కావాలా, ఇంకా దానికెట్రా అంటే మీరు ఇండియాకు వచ్చిన తర్వాత మీ కువైట్ వాళ్ళతో మాట్లాడుకొని నేను ఇంకా రాను, నా అకామా క్యాన్సిల్ చేసేయమని చెప్పండి. క్యాన్సిల్ చేసిన తర్వాత వాళ్ళు మీకు వేరే ఇంట్లోకి వీసా అనేది వస్తుంది. అట్ట కాదు మేము ఫోన్ కూడా మాట్లాడలేమంటారా, 3 నెలల నుంచి 5 నెలల వరకు ఉన్నారంటే మీరు కువైట్కి రిటర్న్ వెళ్లకుండా ఉన్నారంటే ఒకవేళ అకామా ఉన్నా కానీ అది ఆటోమేటిక్గా అనేది క్యాన్సిల్ అయిపోతుంది. మీరు వెళ్ళకుండా ఉంటే ఆ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత మీకు వీసా అనేది పుడుతుంది. మొత్తానికి మీకు అకామా అనేది క్యాన్సిల్ అయితేనే మీకు ఇమీడియట్లీ కొత్త వీసా అనేది పుడుతుంది. ఇంకా మగవాళ్ళ విషయానికి వస్తే వీళ్ళు కువైట్ నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు అకామా క్యాన్సిల్ చేసుకొని వచ్చినా ఇండియాకి వచ్చిన తర్వాత అకామా క్యాన్సిల్ అయిన తర్వాత వెంటనే వీళ్ళకి వీసా రాదు. 2 సంవత్సరాలు ఖచ్చితంగా ఆగాల్సిందే. అదే కువైట్కి కొత్త ఇంట్లోకి వీసా రావాలంటే 2 ఏండ్లు మగోళ్ళు ఖచ్చితంగా ఆగాల్సిందే. ఒకవేళ వేరే కంట్రీకి వెళ్ళాలనుకుంటే అప్పుడే అయినా వెళ్ళొచ్చు, కానీ కువైట్కి మటుకు 2 సంవత్సరాల వరకు వీసా రాదు.